Watch full episodes on Jio Hotstar.
ఈ రోజంతా చాలా వేస్ట్ అయిపోయింది. వేటాడడానికి ఏ జంతువు దొరకలేదు. ఎవరు నువ్వు?
Hello, Robotex to base. Robotex to base.
Go ahead, Robotex. We are listening.
Safe landing. Robotex is on Operation Shiva now.
Good hunting. All the best.
ఈరోజు భలే అద్భుతంగా ఉంది. నా ఈ ఏరియాలో యాభై కిలోమీటర్లు దాటి కూడా ఏ నేరము జరగదు. నేను అసలు జరగనివ్వను కూడా. అరే, ఈయనెవరో తెలియడం లేదే.
Excuse me Laddu Singh sir, నా కోసం మీరు ఇతని అడ్రస్ చెప్పగలరా?
తను మన శివ కదా, తన అడ్రస్ ని మీరెందుకు అడుగుతున్నారు? చెప్పండి, ఎంతకీ మీరెవరో చెప్పండి.
నిజం చెప్పాలంటే ఇతను నా ఫ్రెండ్. ఇతన్ని చూసి చాలా సంవత్సరాలైంది.
నువ్వు శివ ఫ్రెండ్వా? మరి తన ఫ్రెండ్ అయితే నువ్వే తనకి ఫోన్ చేసి మాట్లాడచ్చు కదా, లేదా పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పు, లేదా నేను ఫోన్ చేసిస్తాను. ఓకే?
వద్దు సార్, నేను వాడికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు నాకు అతని అడ్రస్ ఇవ్వండి చాలు.
నాకు ఇతని మీద నమ్మకం లేదు. ఎలా చూసినా ఇతను శివాలా అనిపించడం లేదు. ఖచ్చితంగా ఈ విషయం శివకి చెప్పాల్సిందే. ఇలా చూడు బ్రదరు, మీరు రెండు నిమిషాలు వెయిట్ చేయండి, నేను ఐదు నిమిషాల్లో వస్తాను. ఓకే?
ఆ? ఆ. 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 హ్మ్.
అరే ఇలా చూడు, అది అది మన మన శివ ఎక్కడున్నాడో చెప్పు.
ఏంటే శివ ఎక్కడున్నాడా? రోజు మీరు తన ఇంటికే కదా వెళ్తున్నారు, మీరు ఉన్నట్టుండి ఏంటి అడ్రస్ అడుగుతున్నారు? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు.
నువ్వు ఎక్కువ మాట్లాడుకో. నీకన్నీ గుర్తున్నాయా లేదా మర్చిపోతున్నావని చెక్ చేస్తున్నాను. త్వరగా నువ్వు శివ అడ్రస్ చెప్పు.
సార్, శివ అడ్రస్ నాకు గుర్తుంది, నాలుగవ ఇల్లు, పద్దెనిమిదో కాలనీ.
వెరీ గుడ్, శాబాష్. నిజంగానే నీకు చాలా జ్ఞాపక శక్తి ఉంది. ఇలాగే అన్ని విషయాలు రిపీట్ చేస్తూ ఉన్నావనుకో, ఏది నువ్వు మర్చిపోవో. నేను రౌండ్ సెల్ వస్తాను. అవును శివ, అతను ఎవరో తెలియడం లేదు, అర్థమైందా? ఆ సరే, నేను కనుక్కుని వస్తాను. ఓకే.
సార్, మీరు మీరు ఇప్పుడే కదా బయటికి వెళ్ళారు, మరి మరి మీరు ఉన్నట్టుండి లోపలికి ఎలా వచ్చారు?
ఏంటే నేను బయటికి వెళ్ళానా ఇప్పుడా? పెడరా, నీ కళ్ళు ఒకసారి చెక్ చేయించుకో. వెళ్ళు, ఐ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకో.
అరే సార్, మీరే బయటికి వెళ్ళారు. అంతేకాకుండా మీరు శివ గురించి అడిగారు, తర్వాత నేను మీకు శివ అడ్రస్ కూడా చెప్పానుగా.
ఏంటే శివ గురించి నీ దగ్గర అడిగానా? అది నేను కాదు పెడరాం, అదేంటంటే ఒకడు ఇక్కడికి వచ్చాడు పెడరాం, తను శివ అడ్రస్ అడిగాడు. కానీ నేను తనతో చెప్పలేదు. కానీ తను నాలా రూపం మార్చుకుని నీ దగ్గర అడిగాడు అనమాట. ఓకే, ఈ విషయం వెంటనే శివకి చెప్పాలి. హలో శివ, ఒక స్ట్రేంజర్ వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నాడు. అతను నా రూపంలో వచ్చి నిన్ను కలిశాడంటే నువ్వు నమ్మద్దు, ఓకేనా?
Okay Laddu Singh sir, thank you.
పేడరా, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనిద్దరం ఒకరికొకరు కనిపెట్టుకోవడం కోసం ఒక పాస్వర్డ్ పెట్టుకుందాం, సరేనా? ఏమంటావు?
వా సార్, ఇది సూపర్ ఐడియా. మీ పేరు ఊరికే ఫేమస్ అవ్వలేదు సార్. సరే గాని పాస్వర్డ్ ఏంటి సార్?
ఓహో, yes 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 password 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 ఏం పెట్టుకుందాం? పెడరా, నువ్వు నాతోటి వేడివేడి పాలని చెప్పు, నేను నీతోటి జిలేబీ అని చెప్తానా, ఓకేనా?
సూపర్ అయిన పాస్వర్డ్ సార్, మీరు చెప్తుంటే నోరు ఊరిపోతుంది.
Hello Reva, Adi UD.
ఏమైంది లడ్డు సింగ్ సార్?
శివ నువ్వే కదా?
అవును, నేను శివానే. కానీ మీరు ఎవరు? లడ్డు సింగ్ సారా లేదా నన్ను వెతికే స్ట్రేంజరా?
నా పేరు రోబోటెక్స్. నాకు శివ కావాలి.
అసలు నువ్వు ఎవరు? ఎందుకు నువ్వు అనవసరంగా నన్ను ఫాలో చేస్తున్నావు?
నా పేరు రోబోటెక్స్. నేను థర్టీయత్ సెంచరీ నుంచి వచ్చాను. ఇవాళ నుంచి ఇరవై ఏళ్ల తర్వాత నువ్వు మా లీడర్ మ్యాడ్ మ్యాక్స్ ని చంపబోతున్నావు. అందుకోసం ఆయన నన్ను ఈ సెంచరీలో నిన్ను చంపేయమని పంపారు. అర్థమైందా?
మ్యాగ్నాక్సా? కానీ ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదే.
ఆయన ఎవరన్న విషయం నీకు ఇప్పుడు తెలీదు, ఇరవై ఏళ్ల తర్వాత తెలుస్తుంది. కానీ విషయం ఏంటంటే నువ్వు ఇరవై సంవత్సరాల ప్రాణాలతో ఉండవు.
సారీ రోబోటెక్స్, ఇప్పుడేంటి ఎప్పటికీ నువ్వు నన్ను ఏమీ చేయలేవు.
ఓ my
oh my God, అతన్ని చూస్తే మనిషిలా లేడు.
ఆ, ఆ, ఆ,
వెళ్ళండి.
ఆ, ఆ. పారిపోండి పారిపోండి పారిపోండి, అటు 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 వెళ్ళిపోండి. రండి రండి, పారిపోండి.
అరే ఆ రోబోట్ కనపడడం లేదు, ఇప్పుడు ఈ పేడరాం కూడా కనపడడం లేదా? తను ఎక్కడ? పేడరాం, ఆ స్ట్రేంజర్ని చూసావా?
తను నిజమైన ఇన్స్పెక్టరా లేదంటే నకిలీ ఇన్స్పెక్టరా? పాస్వర్డ్ అడిగితే సరిపోతుందిగా. వేడి వేడి పాలు,
అరే పేడరాం, ఇప్పుడు నీకు వేడివేడి పాలు కావాలా? శివ ఎక్కడున్నాడో తెలిసిందా?
వేడి పాలు.
పేడరాం, శివ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు పాలు కావాలంటున్నావు, నీకు ఏమైందే? సరే సరే, వేడి వేడి పాలు తీసుకొస్తానా? అరే ఏమైంది? ఎందుకు నన్ను ఎలా కొడుతున్నా? ఎవరైనా వేడి వేడి పాల కోసం ఎలా కొడతారా? ఆ పేడరాం, ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో కూడా దొంగలుంటే నా పేరు వింటే చాలా భయపడతారు. కానీ నువ్వు నీ సీనియర్ని ఎలా కొడతావా?
అరే సార్, అది మీరేనా? సారీ సార్, కానీ మీరే కదా మనం చూసిన ప్రతిసారి పాస్వర్డ్ చెప్పాలని కండిషన్ పెట్టారు. నేను వేడి వేడి పాలని చెప్పాలన్నారు, మీరు జిలేబీ చెప్తా అన్నారు కదా.
పేడరాం, ఈ పాస్వర్డ్ కోసం నన్ను ఈ విధంగా కుమ్మేస్తావా? ఇప్పుడు ఈసారి మనం చాలా సింపుల్ అయిన పాస్వర్డ్ పెట్టుకుందాం. అది ఎలాంటిదంటే మనిద్దరం ఒకరి పేరు ఒకరు మార్చి చెప్పుకుందాం.
సార్, మీరు చెప్పిన పాస్వర్డ్ నాకు అస్సలు అర్థం కావడం లేదే.
నేను నీ దగ్గర నీ పేరేంటి అని అడుగుతాను, అప్పుడు నువ్వు నా పేరు చెప్పు. ఆ తర్వాత నువ్వు నా పేరు అడుగు, నేను నా పేరు పేడరామ్ అని చెప్తాను.
అద్భుతం సార్, ఇది నిజంగానే చాలా మంచి పాస్వర్డే. <laughs> నేను మీ పేరు చెప్తాను, మీరు నా పేరు చెప్పండి.
Shiva, ఏమైనా ఆలోచించావా ఆ రోబోటెక్స్ ని ఎలా పట్టుకోవడం?
రేవా, తనని ఎలా పట్టుకోవాలో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను తనతో ఫైట్ చేస్తే తన వల్ల ప్రజలకి హాని కలిగే అవకాశాలున్నాయి.
నేను చెప్పేది విని శివ, నువ్వెక్కడైనా కొద్ది రోజులు దాక్కో. తను ఏలియన్ కదా, నువ్వు కొద్ది రోజులు తనకి దొరక్కపోతే ఇక నిన్ను వెతకడం మానేస్తాడు, సరేనా?
శివ, ఈ పిరికివాడు చెప్పే మాటలు వినకు. ఒకసారి మా గ్రామంలో నేను ఫ్రెండ్స్ తోటి ఫిషింగ్కి వెళ్ళాను. అందరూ చాలాసేపు ట్రై చేశారు, కానీ ఒక్క ఫిష్ కూడా దొరకలేదు. ఆ తర్వాత నాకొక ఐడియా వచ్చింది. నీటి ఒడ్డున తడిమట్టి గుండా నేనొక దారి చేశాను. వెంటనే అక్కడ ఒక వలని విరిశాను. ఆ తర్వాత నేను నీటిలో నా కాళ్ళు చేతులు ఆడించి బాగా శబ్దం చేశాను. ఆ చప్పుడు విని ఫిషెస్ వెంటనే ఆ వైపు వెళ్ళాయి. వెంటనే నా వలలో చిక్కుకున్నాయి.
ఆది, my dear friend, ఈ రోజు నువ్వు చాలా బ్రిలియంట్ ఐడియా ఇచ్చావు.
ఐడియానా? ఏం ఐడియా? మనం వెళ్తుంది ఫిషింగ్ కి కాదు, రోబోటెక్స్ ని పట్టుకోవటానికి.
I know, చేపలు పట్టుకోవడం వీలు కాదనగానే నువ్వు గుంట చేసి చేపల్ని భయపెట్టి ఆ గుంటలోకి వెళ్లేలా చేశావు. అలా చేసి తెలివిగా చేపల్ని పట్టావు. మనం కూడా తెలివిగా రోబోటెక్స్ ని ఒక చోటుకొచ్చేలా చేద్దాం. అంటే మనం అతన్ని ట్రాప్ చేద్దాం.
Yes Reva, you're right. Thank you Aadi, I have an idea.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.